రాయలసీమ గడ్డపై నుంచి బాబుకి ఛాలెంజ్ విసిరిన జగనన్న, సిద్ధమా బాబు?
ఇదే వేదిక మీద నుంచి చంద్రబాబు నాయుడు గారికి ఒక సవాల్ విసురుతా ఉన్నా. ఇదే వేదిక మీద నుంచి సవాల్ విసురుతా ఉన్నా. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశారు, మూడు సార్లు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నారు. మరి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన మీరు, మూడు సార్లు ముఖ్యమంత్రి అయిన మీరు, మరి మీ పేరు చెబితే మరి మీ పేరు చెబితే రైతులకు గుర్తుకొచ్చే ఒక్కటైనా ఒక్కటైనా పథకం ఉందా అని అడుగుతా ఉన్నాను ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని. రెండు చేతులు పైకెత్తి ఇలా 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 చంద్రబాబు పేరు చెబితే అక్క చెల్లెమ్మలకు గుర్తుకొచ్చే పథకం కనీసం ఒక్కటంటే ఒక్కటైనా ఉందా అని అడుగుతా ఉన్నాను ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని. ఇలా ఇలా రెండు చేతులు పైకెత్తి ఇలా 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 ఇలా.